Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో న్యాచురల్గా ఒక హెయిర్ డై ప్యాక్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ హెయిర్ డై ప్యాక్ కోసం కరివేపాకు తీసుకోవాలి, అలాగే దానిమ్మ తొక్కలు కావాలి, అట్లాగే బీట్రూట్ పీసెస్ కూడా మనం తీసుకోవాలి. ఇట్లా బీట్రూట్ మనం పీల్ చేసేసి పీసెస్ తీసుకోవాలి. అలాగే దానిమ్మ తొక్కలు మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు కూడా ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. దాని తర్వాత బీట్రూట్ పీసెస్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి ఆ జ్యూస్ కావాలి, లిక్విడ్, థిక్ లిక్విడ్ కావాలి. కొంచెం వాటర్ వేసుకోండి. మనకి బీట్రూట్ పీసెస్ జ్యూసు, కరివేపాకు జ్యూసు, పొమగ్రనేట్ జ్యూసు మనకు కావాలి. ఆ తొక్కల జ్యూసు ప్యూర్గా థిక్గా కావాలి, అందుకని కొంచెం వాటర్ వేసుకోండి. ఇట్లా మనకి మెత్తగా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత మీ హెయిర్ లెంత్ని బట్టి మీకు ఎంత రిక్వైర్మెంట్ అంత మీరు వాటర్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా మనం ఈ ఐరన్ బౌల్లో మనం ఫిల్టర్ చేసుకోవాలి ఆ జ్యూస్ని. ఇట్లా జ్యూస్ మనకి గట్టిగా ఇట్లా మనం ఫిల్టర్తో వేసుకొని తర్వాత గట్టిగా ప్రెస్ చేస్తే ఇంకా థిక్ జ్యూస్ కూడా వచ్చేస్తుంది. ఇట్లాగా మనకి జ్యూస్ నాకు ఇంతే రిక్వైర్ కాబట్టి నేను అంత కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు ఇందులో మనం హెన్నా పౌడర్ వేసుకోవాలి. ఓన్లీ హెన్నా పౌడర్ వేసుకుంటే ఇందులో సరిపోతుందండి. చాలా మంచి హెయిర్ డై ప్యాక్ తయారైపోతుంది న్యాచురల్గా, వెరీ పవర్ఫుల్ ప్యాక్ కూడా. నేను ఇందులో 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇది ఇట్లా చక్కగా మిక్స్ చేసేయండి. కలర్ చూడండి, మనం బీట్రూట్ కలరు వచ్చింది, థిక్ బ్రౌన్ కలరు. దీన్ని మనం మూత పెట్టేసి ఓవర్ నైట్ ఉంచేసేయాలి, ఇంకా అంతే. మీకు టైం లేకపోతే ఒక 4 అవర్స్ ఉన్న ఉంచేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నెక్స్ట్ డే మనం చూద్దాం. చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో.
మన న్యాచురల్ డై ప్యాక్ రెడీ అయిపోయింది కాబట్టి ఇది ఇంకా అప్లై చేసేసుకోవడమే. అప్లై చేసి ఒక 2 to 3 hours ఉంచేసుకొని నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ డే మనం షాంపూ వాష్ చేసుకోవాలి. చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఫ్రీక్వెంట్గా వాడండి. 10 డేస్కి ఒకసారి కానీ 15 డేస్కి ఒకసారి కానీ వాడి చూడండి, చాలా బాగుంటుంది result. Thank you for watching. Please do like, share and subscribe my channel.